Hi friends, welcome to my channel KSNR family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. ఈ బాలరాముని అక్షింతలు ఇంటికి ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, అలాగే ఆ అక్షింతలను ఏం చేయాలి అనే విషయం గురించి కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చాలామంది అడిగిన సందేహాలను మీకు ఈ రోజున వివరిస్తాను. ఆ సందేహాలు ఏమిటంటే, అయోధ్య రాముని అక్షింతలు ఏం చేయాలి, అక్షింతలు ఇంట్లో ఉంటే నాన్ వెజ్ తినవచ్చా, ఎప్పటి నుంచి నాన్ వెజ్ తినకూడదు, అలాగే అయోధ్య రామ విగ్రహ ప్రతిష్ఠ రోజున ముందు 7 రోజులు అంటే 16వ తారీఖు నుంచి జరగబోయే కార్యక్రమాలు ఏమిటి, అలాగే అయోధ్య రామ విగ్రహ ప్రతిష్ఠ రోజున అక్షింతలను ఏం చేయాలి, అలాగే ఎన్ని దీపాలను వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఇలా అన్ని విషయాల గురించి మీకు ఈ రోజున పూర్తిగా చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి. అంతకన్నా ముందుగా నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయోధ్య రాముని అక్షింతలను ఏం చేయాలి అనే విషయానికి వస్తే, మనకి అయోధ్య నుంచి అక్కడ బాలరాముని విగ్రహానికి అక్షింతలతో పూజ చేసిన అక్షింతలు కొన్నే వస్తాయి కదండి. అవి ఊరు మొత్తానికి పంచడానికి వీలు కాదు కాబట్టి ఇంకొన్ని అక్షింతలు అంటే ఇంకొన్ని బియ్యం కలిపి అందులో పసుపు, ఆవు నెయ్యి అన్నీ కలిపేసి ఈ అక్షింతలను దాంట్లో కలిపి ప్రతి ఇంటికి ఇస్తారు. అయితే ఆ అక్షింతలు చాలా పవిత్రమైనవిగా భావించాలి. మనకి అవి అక్షింతల్ని ఇంట్లో దాచిపెట్టుకొని ఎప్పుడైనా మనకి పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, పిల్లలకి పెళ్ళిళ్ళు కానీ తరతరాలు జరగబోయే పెళ్ళిళ్ళు ఉంటాయి. అలాగే మనం ఇల్లు కొనుక్కున్నా కానీ అలాంటప్పుడు మంచి కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఈ అక్షింతలను మనం యూజ్ చేసుకోవాలి. ఒకవేళ పెళ్ళి జరిగిందనుకోండి, ఆ పెళ్ళి అక్షింతలు ఉంటాయి కదా, తలంబ్రాలు కానీ అక్షింతలు కానీ, ఆ అక్షింతల్లో ఈ అయోధ్య రాముని అక్షింతలను కొన్నిటిని కలిపి మనం ఆ వధువు వరులకి ఇద్దరికీ కూడా రాముని యొక్క ఆశీస్సులు, అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అలాగే మనం ఇల్లు కట్టుకున్నామనుకోండి, శంకుస్థాపన రోజు ఈ కొన్ని అక్షింతలను దాంట్లో వేసామనుకోండి, ఆ రాముడు అనుగ్రహం అనేది మన ఇంట్లో చాలా బాగుంటుందండి. ఇలా అక్షింతలను ప్రతి మంచి కార్యక్రమాల్లో మనం యూస్ చేసుకోవాలి. తర్వాత ఈ అక్షింతలు ఇంట్లో ఉంటే నాన్ వెజ్ తినవచ్చా అని అడిగారు. అక్షింతలు ఇంట్లో ఎప్పుడు అంటే మనం తరతరాలు చాలా మన పిల్లలు తర్వాతి తరాలకు కూడా ఉపయోగపడేలా ఉంచుతాం. అలా అని ఎప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉండలేం కదండి, చాలామంది ఉండరు.
అలాంటప్పుడు తినవచ్చు, నాన్ వెజ్ తినవచ్చు. దేవుడి గదిలో అక్షింతలు ఉంటాయి కాబట్టి నాన్ వెజ్ తినవచ్చు. అలాగే ఎప్పటి నుంచి నాన్ వెజ్ తినకూడదు అనే విషయానికి వస్తే మనకి జనవరి 16వ తారీఖు నుంచి ఈ ప్రతిష్ట కార్యక్రమాలు అనేవి హోమాలు, అలాగే అభిషేకాలు, వివిధ నదుల నుంచి తెచ్చిన కలుషాలతో అభిషేకాలు, ఆ నీటితో అభిషేకం అనేది విగ్రహాలకి చేస్తుంటారు. కాబట్టి 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ప్రతి ఒక్కరూ కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. ఇది మనకి రాముడి మీద ఉన్న భక్తి, గౌరవం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ప్రతి ఒక్క హిందువు కూడా జై శ్రీరామ్ అని వీలైనన్నిసార్లు మనం ఏ కార్యక్రమం చేసినా జై శ్రీరామ్ అనాలి. మనం ఫోన్ మాట్లాడేటప్పుడు హలో అనే బదులు జై శ్రీరామ్ అనాలి. ఇలా మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ కార్యక్రమం చేసినా జై శ్రీరామ్ అని మనం ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవాలి. వీలైనన్నిసార్లు జై శ్రీరామ్ అనాలి. ఇలా ఈ 16వ తారీఖు నుంచి మాంసాహారం తినకుండా ఉండాలి. అలాగే అయోధ్య రామ విగ్రహ ప్రతిష్ఠ కోసం ముందు 6 రోజులు ముందు నుంచి జరగబోయే కార్యక్రమాలు ఏంటివి అని చూస్తే మనకి జనవరి 16వ తారీఖున వేద పండితులతో సర్వప్రాయశ్చిత హోమం, దశవిధి స్నానం చేపిస్తారు విగ్రహాలకి. తర్వాత మనకి 17వ తారీఖు అయోధ్యలో రామ్లాలా విగ్రహంతో ఊరేగింపు చేస్తారు. జనవరి 18వ తారీఖు గణేష్ అంబికా వాస్తు పూజ కార్యక్రమాలు చేస్తారు. 19వ తారీఖు అగ్ని స్థాపన, నవగ్రహ స్థాపన చేస్తారు. జనవరి 20వ తారీఖు సరయూ పవిత్ర జలంతో ఆలయ గర్భగుడి మొత్తం కూడా శుద్ధి చేస్తారు. జనవరి 21వ తారీఖున 125 కలశాములతో విగ్రహాలకు దివ్య స్నానం చేయిస్తారు. జనవరి 22వ తారీఖున శ్రీరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ఇలా ఈ 6 రోజులు అంటే 16 నుంచి 21 వరకు 6 రోజులు, 22వ తారీఖు 7వ రోజు ప్రాణప్రతిష్ఠ అనేది చేస్తారు. ఈ 7 రోజులు కూడా చాలా పవిత్రమైనవి. మన ఇంట్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి, మన కార్యక్రమం అని భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా మాంసాహారం తినకుండా ఈ 7 రోజులు కూడా నిష్టగా నియమంతో ప్రతిరోజు కూడా శ్రీరామునికి పూజ చేసి శ్రీరామునికి వీలైనన్నిసార్లు జై శ్రీరామ్ అంటూ స్వామివారికి పూజ చేసుకోవాలి. ప్రతి హిందువు కూడా ఈ 7 రోజులు చాలా పవిత్రమైనవిగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా తలుచుకొని టీవీలలో వీక్షించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత 22వ తారీఖున అయోధ్య రామ ప్రతిష్ఠ జరిగిన రోజున మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే 22వ తారీఖున ఈరోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి రామునికి పూజ చేసుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో 5 దీపాలను వెలిగించాలి. 500 సంవత్సరాల క్రితం అయోధ్య అనేది బ్రిటిష్ వాళ్ళ ఆకృత్యానికి గురైంది కాబట్టి దానికి ప్రతీకగా ఈ 5 దీపాలు వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? మనం పూజ చేసే పూజా గదిలో 2 దీపాలను వెలిగించాలి. అలాగే ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. అలాగే తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా 5 దీపాలను సాయంత్రం సమయంలో దీపారాధన చేసి అక్షింతలు స్వామివారి దగ్గర ఉంచి సాయంత్రం సమయంలో కొన్ని ఒక 2 అక్షింతలను ఇంట్లో వాళ్ళందరూ కూడా తల మీద వేసుకోవటం వలన రాముని యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పనిసరిగా కలుగుతుంది. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.